Welcome to Deevena channel. పిల్లలు అందరూ ఎలా ఉన్నారా? బాగున్నారా? పెద్దవారికి నమస్కారాలు, పిల్లలకి దేవుని ఆశీస్సులను. ఇవాళ మనం చింతకాయ ఆనపకాయ రొయ్యలు కూర చేసుకుందాంరా. వేసవకాలం ఈ కూర చలవ చేస్తుంది. మనం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం ముందు. ఇవి ఆనపకాయ ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇవేమో చింతకాయలు, తర్వాత అలాగే ఉప్పు, కారం, పసుపు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఇవేమో పోపు సరుకులు. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్దామా? పచ్చిరొయ్యలు రా ఇవి. మనం ప్రాసెస్లోకి వెళ్దామమ్మా. ముందుగా అయితేని ఆనపకాయ ముక్కలు ఇలా కుక్కర్లో వేసేస్తున్నాను. ఒక విజిల్ పెడతాను రా. అలాగే పైన ఈ చింతకాయలు కూడా వేస్తున్నాను. కొంచెం వాటర్ పోస్తాను కొద్దిగా, మళ్ళీ ఆనపకాయ నీరు ఊరుతుంది కదా, అందుకని. ఇప్పుడు నేను ఇవి ఒక విజిల్ రెండు విజిల్స్ వేయిస్తాను, సరిపోద్ది. ఇప్పుడు మనం ఈ పక్కన పాన్లోను ఆయిల్ వేస్తున్నాను రా. కూరకు తగ్గ ఆయిల్ వేసుకున్నాను. కొంచెం ఇందులో మనం పోపు సరుకులు వేసుకుందాం. ఆవాలు, తర్వాత ఇప్పుడు మనం ఇందులో వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకుందారా. ఇప్పుడు ఎండుమిరపకాయలు, అలాగే కొంచెం కరివేపాకు వేద్దాంరా. ఇవి వేగిపోయి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు యాడ్ చేస్తున్నాను. ఇవి కొంచెం ఉప్పేసి మగ్గించుకుందారా. ఉప్పేసి ఈ ఉల్లిపాయలు అవి మగ్గిస్తున్నాను. మూత పెట్టేస్తాను. ఇప్పుడు హాఫ్ బాయిల్ అయిపోయినాయి అమ్మా ఇది ఉల్లిపాయలు. మనం ఇప్పుడు రొయ్యలు వేసుకుందాం. రొయ్యలు కూడా నూనెలో ఫ్రై అవ్వాలి కదా. కొంచెం పసుపు వేసుకుందాం అమ్మా. పసుపు వేసాను. ఇది వేసవకాలం ఇలాంటి కూరలు వండుకుంటే మనకి చలవ చేస్తుంది, నోటికి పుల్ల పుల్లగా ఉంటుంది. లేకపోతే అన్నాలు తినబుద్ధి ఎత్తలేదు వేసవకాలం. కొంచెం ఇలా కూడా ట్రై చేసుకుంటూ ఉండండి. మామిడికాయలు కానీ చింతకాయలు కానీ దొరికినప్పుడు.
మన కాలానికి బట్టే ఇచ్చాడు దేవుడు కూడా అలాంటి పుల్లని వస్తువుల్ని. ఈ టైంలో బాగుండటానికి కోసమే ఇచ్చాడు వేసవకాలానికి. కనుక మీరు ఇలా ట్రై చేసుకోండి కూరలు. ఏరా ఒక్కళ్ళు కూడా లైకులు కొట్టట్లేదు సరిగ్గా, చూడండి రా, లైక్ కొట్టండి రా, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైకులు కొట్టండి. అమ్మ ఈ వయసులో కూడా మాకు అన్నీ చేసి చూపింది కదా అని ఒక లైక్ కొట్టండి అమ్మ. నేను ఇప్పుడు ఇలాగా కారం కూడా యాడ్ చేశాను. ఇవన్నీ రొయ్యలకి ఇలా పడుతూ ఉండగా సిమ్లో పెట్టుకున్నాను మంట. తర్వాత నేను కుక్కర్లో ఉన్న అవి ఆనపకాయ ముక్కలు చింతకాయలని తీస్తాను. ఇప్పుడు చింతకాయలన్నీ ఇలా తీసేస్తున్నాను రా. అంటే నీ పేర్లు లాగేసి ఇందులో గుజ్జేసేస్తాను, లేకపోతే పేర్లు కింద తగులుతుంది కదా, అందుకని. ఆల్మోస్ట్ ఇవన్నీ ఉడికిపోయినాయి, కానీ ఒక్కసారి ఇలాగా పప్పు గుత్తితో మెదుపుతాము, మరీ ముక్కలుగా లేకుండా ఉంటుంది కదా. పిల్లలు ఇప్పుడు ఈ ఆనపకాయ గుజ్జుని మనం ఇక్కడ కర్రీ తయారు చేసుకున్నాం కదా, ఇందులో వేసేసుకుందామమ్మా. ఇప్పుడు ఇదంతాను మనం దగ్గరికి ఉడికించుకుందాం. ఆనపకాయ ముక్కలు ఉడికిపోయినాయి, ఉల్లిపాయలు అవి ఫ్రై, రొయ్యలు ఫ్రై అయిపోయినాయి కదా. ఈ రొయ్యలకి పులుపు ఇదంతా లాగేలాగా కొంచెం దగ్గరగా వండుకుందాం. ఈ లోపల ఈ చింతకాయలది ఇలాగ గుజ్జు ఇందులో పిండేస్తాను. ఇలా తీసేసి తుక్కు వేసేస్తానమ్మా. పేలు తీసేసి చింతకాయ గుజ్జు అయితే ఇందులో వేసేసుకున్నానమ్మా. మనకి ఇదంతా కలిపి ఉడికాక మీకు బౌల్లో తీసి చూపిస్తాను. కొంచెం దగ్గర పడితే కట్టేస్తాను రా. పిల్లలు చూసారా కూర కర్రీ ఎలా ఉందో? చాలా టేస్టీగా ఉంటుందిరా, ట్రై చేయండి. పచ్చి రొయ్యలనే కాదు, మీరు ఎండు రొయ్యలు లేదంటే ఉట్టిది కూడా చేసుకోవచ్చమ్మా. మీరు ఉట్టి కర్రీ కూడా ఇలాగ చింతకాయ ఆనపకాయ చేసుకోవచ్చు. రొయ్యలు ఉంటే రొయ్యలు, ఎండ్రాయిలు ఉంటే ఎండ్రాయిలు వేసుకోండి.